హాయ్ అండి అందరికీ, బాగున్నారా? ముందుగా అందరికీ కూడా శ్రావణ మంగళవారం శుభాకాంక్షలు. ఈరోజు శ్రావణ మంగళవారం కదండి. అయితే నేను ఆల్రెడీ చెప్పాను మీకు, సండే నాకు ఫీవర్గా ఉందని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటికి సండే వచ్చాను. ఇంకా ఈరోజు ఎలాగో మంగళవారం పూజ ఉంది కదా అని చెప్పేసి ఇక్కడే ఉండిపోయాను అనమాట. పదండి ఇవాళ మన వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. అయితే లాస్ట్ వీడియోలో ఎవరో కామెంట్ చేశారండి, ఎల్లో కానీ రెడ్ కానీ శారీ కట్టుకోవచ్చు కదక్క పూజకి అని చెప్పేసి. సో మీరు చెప్పారని చెప్పేసి ఈరోజు ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్లో అయితే శారీ కట్టుకున్నాను అనమాట.
ఇంకా ముందు రోజే పూజ కోసం కావాల్సిన పువ్వులు, అరటిపళ్ళు ఇవన్నీ తెచ్చేసుకున్నామండి. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. యాక్చువల్గా లాస్ట్ వీక్ అడ్డొచ్చి నేను పూజ చేసుకోలేదనమాట. ఈ వీక్ అయితే నాకు 30 మంది అంటే డబల్ అయ్యారు. 15, ఇది థర్డ్ ఇయర్ కాబట్టి 15 మంది ముత్తైదువులకి వాయనం ఇవ్వాలి. లాస్ట్ వీక్ చేసుకోకపోవడం వల్ల 30 మందికి ఇవ్వాలన్నమాట ఒకేసారి, అదే ఈరోజు. సో ఇక్కడ నేనైతే నా పూజ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఏంటో మందులు అయితే చాలా రకాలు వాడుతున్నాను, కానీ ఫీవర్ బాడీ అయితే వేడి తగ్గినట్టే అనిపిస్తుంది, కానీ లో ఫీవర్ అలానే ఉంటుందండి. ఎందుకంటే బాగా తలనొప్పి అనమాట, చాలా ఎక్కువ తలనొప్పి వచ్చేస్తుంది, కంట్రోల్ చేసుకోలేనంత తలనొప్పి వచ్చేస్తుంది. దానివల్ల తల తిరిగిపోతుంది నుంచుంటే. నిజంగా అండి, మొన్న పూజ అయినంతసేపు పూజ ఎలా జరుగుతుందో ఏంటో అని చెప్పేసి చాలా టెన్షన్ పడిపోయాను అనమాట. నా హెల్త్ వల్ల అస్సలు తల తిరిగిపోతూనే ఉంది. అమ్మవారి దయ వల్ల పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా వాయనం ఇవ్వడానికి తిరగాలి కదా, నాకైతే మధ్యాహ్నం అస్సలు బాగాలేదనమాట. ఇదిగో ఇక్కడ నైవేద్యాలన్నీ కూడా బన్నీ మళ్ళీ ఈసారి కూడా బన్నీ వంట చేసింది అమ్మవారికి నైవేద్యానికి. పులగం, పరవాన్నం, శనగలు, పప్పు, అలాగే ఆలు కూర. అంటే తరిగిన కూర తినకూడదు కదా, ఆలూనైతే బన్నీ ఉడికించేసి ఇలా మ్యాష్ చేసేసి చేసింది అనమాట. పప్పు ఇంకా నెయ్యి అన్నీ వేసి పెడుతుంది అందులో, అమ్మవారికి నైవేద్యానికి రెడీ చేస్తున్నారు. అలా కథ చెప్తూ కాటుక జ్యోతులు వెలిగించి కాటుక ప్రిపేర్ చేస్తాం కదా, దానికోసం అయితే రెడీ చేసుకుంటున్నాము. సో చాలా బాగా జరిగిందండి పూజ. అసలు 30 మంది ముత్తైదులకి వాయినాలంటే నేను పూజ అయిన తర్వాత ఫుల్ తలనొప్పి అనమాట ఆ రోజు. నిజంగా చాలా తలనొప్పి వచ్చేసి తల తిరిగిపోతుంది నాకైతే. ఇంకా ఎలాగో అలా తినేసి కొంచెం నేను పడుకున్నానండి. అసలు లేవలేకపోతున్నాను, బుర్ర పైకెత్తలేకపోతున్నాను. ఇస్తానా లేదా వాయినాలు ఇవ్వలేనేమో అంటే బుట్ట వాయినం చాలామంది ఏం చేస్తున్నారంటే బెంగళూరులో కానీ యుఎస్ఏ ఇటు సైడ్ ఉన్న వాళ్ళు బుట్ట వాయినం ఇచ్చేసుకుని ఎవరో ఒకళ్ళని చూసుకుని ఇంకా ముత్తైదులకి వాయినాలు ఆపేసుకుంటున్నారనమాట. కానీ ఇంకా ఈసారి నాకు అలా అయిపోతుందేమో, నేను వాయినాలు ఇవ్వలేనేమో అనుకున్నాను. ఎప్పుడు ఇస్తాం కదా, ఎప్పుడు మానలేదు. మాకు పెరుగుతూ ఉంటారు, అలా ఇయర్ ఇయర్కి పెరుగుతూ ఉన్నా ఇస్తూ ఉంటాము. 5 ఇయర్స్, ఇది నాకు థర్డ్ ఇయర్. ఈసారి హెల్త్ కండిషన్ వల్ల వాయినాలు ఇవ్వలేకపోతానేమో అనుకున్నాను, కానీ ఇంకా అమ్మ ఏమో బుట్ట వాయినం ఇచ్చేసావు కదా పర్వాలేదులే, ఇంకేం చేస్తాము, హెల్త్ బాగాలేదు కదా అంది. కానీ నేనైతే వాయినాలు ఇచ్చానండి. ఇక్కడ తోరణం అయితే కట్టుకుంటున్నాను. పడుకున్నాను, కాసేపు పడుకుండిపోయి ఇంకా చీకటి పడాక కొంచెం చీకటి పడుతుంటే అప్పుడు బయలుదేరామన్నమాట వాయినాలు ఇవ్వడానికి అని చెప్పేసి. చాలా తిరిగాము, ఒక 3 అవర్స్ అయినా తిరగడానికి టైం పట్టినట్టుంది, దొరకాలి కదా మనుషులు.
సో ఇదిగోండి, ఈ కాటుక మంగళగౌరి వ్రతం చేసిన రోజు కాటుక పెట్టుకుంటే చాలా మంచిదంట. అందరూ చాలా భక్తితో పెట్టుకుంటారండి ఈ కాటుకనైతే, ఇష్టపడి పెట్టుకుంటారు. నేను ఫస్ట్ వీక్ మంగళగౌరి వ్రతం చేసుకున్నానని చెప్పేసి వీడియో పెట్టినప్పుడు చాలామంది చాలా కామెంట్స్ అయితే పెట్టారండి. నీకు పెళ్ళై 7th year అంటున్నావు, ఇంకా అదే 7 ఇయర్స్ అయింది అంటున్నావు, ఇంకా థర్డ్ ఇయర్ చేసుకోవడం ఏంటి అని చెప్పేసి అంటున్నారనమాట. మధ్యలో అందరి లైఫ్లో ఒకేలా ఉండవండి, మధ్యలో అడ్లు వస్తాయి. ఒక ఇయర్ జాబ్లో నేను ఆల్రెడీ ఆ వీడియోలో చెప్పాను మీకు, ఒక ఇయర్ జాబ్లో జాయిన్ అయ్యాను. అండ్ that మీ అమ్మగారు వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు కదా, అయినా సరే ఎందుకు చేసుకోలేదు, ఈ పాటికి చేసేసుకోవచ్చు కదా అని అనమాట. డెలివరీలో రావచ్చు మధ్యలో. నెక్స్ట్ నేను 1 ఇయర్ జాబ్లో జాయిన్ అయ్యాను. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మేము వేరే ఊర్లో ఉన్నాము ఒక 2 ఇయర్స్. అప్పుడు మా అమ్మ అయితే ఆ ఊరు వచ్చి ఉండలేదు కదా, సో అక్కడ జనాలు కూడా ఉండరు కదా, ముత్తైదు వాయినం ఇవ్వడానికి ఉండకపోవచ్చు. ఇలాంటి సిచ్యువేషన్స్ వల్ల నేను చేసుకోలేదనమాట. గ్యాప్స్ ఇచ్చి చేసుకున్నాను. ఇది థర్డ్ ఇయర్ అందుకనేసి. నిజానికి డెలివరీస్ వల్ల అయితే ఏం మానలేదులేండి, చెప్తున్నాను కదా, నేను 1 ఇయర్ జాబ్లో జాయిన్ అవ్వడం వల్ల అండ్ నెక్స్ట్ వేరే ఊర్లో మా హస్బెండ్ వర్క్ పర్పస్ మీద వేరే ఊర్లో ఉండటం వల్ల నేనైతే కొంచెం అక్కడ జనాలు లేరనమాట. ఎవరు ఇవ్వడానికి బుట్ట వాయినాలు తీసుకోవడానికి కూడా నాకు ఎవరు దొరకలేదు అక్కడ. సో అందుకనేసి నేను అప్పుడు ఆగాను. అండ్ అమ్మకైతే ఇక్కడ నేను బుట్ట వాయినం అయితే ఇస్తున్నానండి. పూజ అయితే చాలా చక్కగా జరిగింది. ఈ వారం ఇంకా నెక్స్ట్ వీక్ అయితే 15 మెంబర్సే ఉంటారు. ఈ వారం కూడా ఆగిపోయి ఉంటే నాకు నెక్స్ట్ వీక్కి 45 మెంబర్స్ అయిపోతారు అనమాట. అండ్ అమ్మకి ఇదిగోండి వాయనం ఇచ్చేసి పసుపు రాసి ముందు బొట్టు గంధం అన్నీ పెట్టేసి కాటుక ఉంటుంది కదండి దేవుడి దగ్గర అదే కథ చెప్తూ ప్రిపేర్ చేసిన కాటుక కూడా ఇస్తే వాళ్ళు కాటుక పెట్టుకుంటారు ముత్తైదువులు ఎవరైతే వాయనం తీసుకుంటున్నారో వాళ్ళు. తర్వాత బుట్ట వాయనం ఇచ్చేసాక ఇదిగోండి ఇలా తోరం కూడా కట్టేస్తున్నాను. నేను శారీ కూడా సరిగ్గా కట్టుకోలేదండి, హెల్త్ బాగాలేక. మళ్ళీ అలా రెడీ అయ్యారంటే ఇలా ఉండొచ్చు కదా అని అనకండి. లాస్ట్ వీడియోలో అయితే నేను క్లిప్ పెట్టుకున్నాను లాస్ట్ వీడియోలో, జడ ఎందుకు వేసుకోలేదు అని అన్నారు. ఈసారి జడ వేసుకున్నాను. ఇంకా సేమ్ అమ్మకి ఎలా ఇచ్చామో అలాగే, కాకపోతే బుట్ట వాయనం కాకుండా శనగలు అరటిపండు ఇవన్నీ చిన్న చిన్న ప్యాకెట్స్లో ప్యాక్ చేసేసి బొట్టు పసుపు కుంకుమ గంధం అన్నీ కాటుక అన్నీ ఇచ్చి వాళ్ళ కాళ్ళకి దండం పెట్టుకుని అక్షింతలు వేయించుకుని మనం ఇచ్చిన తాంబూలం ఇచ్చేయడమేనండి. ఇప్పుడు నేనైతే ఇంకా శారీ మార్చేసుకున్నాను అనమాట. భోజనం అయితే చేస్తున్నానండి ఇక్కడ. అసలు చాలా తల తిరిగిపోతుంది అనమాట. రొంప ఒక పక్కన ఎలా ఉందంటే నా సిచ్యువేషను, నోట్లోకి పీల్చుకోవాల్సి వస్తుంది అనమాట. ఊపిరి అనేది ముక్కులోంచి వెళ్ళట్లేదు, బ్లాక్ అయిపోయినట్టుగా ఎయిర్ ఫిల్ అయిపోయినట్టుగా ఉందనమాట. ముక్కంతా కూడా అంతలాగా ఉంది.
తల కూడా మాడు దగ్గర బాగా పెయిన్ వచ్చేసిందండి. నిన్నటి వరకు కూడా, నిన్న వెన్స్డే కదా, నిన్న నైట్ పడుకునే వరకు కూడా అలానే ఉందన్నమాట. ఈరోజు కొంచెం పర్లేదండి. ఈరోజు థర్స్డే. యాక్చువల్గా ఈ వ్లాగ్ వచ్చేసి ట్యూస్డే వ్లాగ్ కాబట్టి, మంగళవారం వ్లాగ్ కాబట్టి బుధవారం రావాలి. నాకు హెల్త్ బాగాలేక నేను పెట్టలేదన్నమాట. వన్ డే లేట్గా అయితే పెడుతున్నాను. ఇంకా మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు కదా, బాగా నీరసానికేమో అని చెప్పేసి ఫుల్ ముందైతే నేను తినేసానండి. తినేసి ట్యాబ్లెట్స్ వేసుకున్నాను, అయినా తగ్గలేదు. కాసేపు పడుకున్నాను, అయినా తగ్గలేదు. ఇంకా అమ్మ అయితే ఆవిరి పట్టమని చెప్పింది అనమాట. ఆవిరి పట్టాను, అయినా తగ్గలేదు. ఇంకా అలా ఇవన్నీ చేసేసరికి అమ్మ అయితే కొంచెం ఇదిగోండి ఈవినింగ్ కొంచెం చీకటి పడిపోతుంది అనమాట. 5:30 అలా అవుతుంది. మేము వెళ్ళేసరికి అయితే 6 దాటిందండి. 5:30కి అయితే అమ్మ ఇక్కడ నాకు కొన్ని శనగలు అయితే ఉడికించేసి ఇచ్చిందనమాట. ఇవి తిను, కొంచెం వెళ్దాము, మళ్ళీ తిరగాలి కదా, ఓపిక వస్తుంది అనేసి. అవి తినేసి ఇదిగోండి మళ్ళీ శారీ కట్టుకున్నాను నేను. మొహం కడిగేసుకుని కొంచెం మార్నింగ్ అయితే మరీ ఎక్కువగా ఉంది, కదలలేకపోయాను. ఇప్పుడు కొంచెం లేవగలిగాను అనమాట. ఇవన్నీ చేశాను కదా ఈ మధ్యలో. సో లేచి ఇదిగోండి అమ్మ అయితే ఈలోపు బొట్టంతా కూడా ఇక్కడ సర్దేసి పసుపు, కుంకుమ, కాటుక, గంధం, అక్షింతలు, తాంబూలాలు అవన్నీ కూడా, అదే శనగలు ప్యాకెట్స్ అవన్నీ ప్యాక్ చేసేసారు. ఇవన్నీ పెట్టేసింది అనమాట. సో ఇంకా వెళ్ళొచ్చేసాను.
సో మొత్తానికి వాయినాలు అయితే ఇచ్చేసుకుని ఇప్పుడే వచ్చానండి ఇంటికి. ఫుల్ తలనొప్పి అనమాట. ఏదో 100 కొబ్బరికాయలు పెట్టి ఇక్కడ కొడుతున్నట్టుగా <laughs> అనిపిస్తుంది. మొత్తానికి ఎలా కంప్లీట్ చేస్తాను అనుకున్నాను. అంటే లాస్ట్ వీక్ అడ్డు రావడం వల్ల డబల్ అయిపోయారు కదా, 30 మెంబర్స్ అయ్యారు కదా ముత్తైదువులు. సో అందరి ఇళ్ళకి తిరిగి అయితే వాయినాలు ఇచ్చేసాను. ఇప్పుడే ఇంటికైతే వచ్చానమాట. ఇంకా ఫ్రెష్ అవ్వాలంటే శారీ మార్చేసుకుని కొంచెం ఫ్రెష్ అవుతాను. సో పదండి.